Bro hi bro.
Hi bro.
Okay, Harihara Veeramallu OG Pushpa రికార్డులను షేక్ చేస్తుందా?
చేయలేదు, ఇది ఇంటర్నేషనల్ కదా, చేయలేదు.
ఎందుకు అంటున్నారు చేయలేదన్న?
తెలుగు పరంగా అయితే చేసేవచ్చు ఓజీ మొత్తం ఆల్ మొత్తం మీద చేయలేదు.
సుజిత్ పాన్ ఇండియా డైరెక్టర్ కదా, రెండో సినిమాను ప్రభాస్తో చేశారు. విఎఫ్ఎక్స్ కానీ విజువల్స్ కానీ ఒక రేంజ్లో ఉంటాయి కదా.
అవ్వచ్చు, కానీ పుష్ప 1 ఆల్రెడీ హిట్ అయింది కాబట్టి పుష్ప 2 అనేది ఒక కమర్షియల్ మూవీ, అది దాంతో పోల్చకూడదు. దానివే అది వేరే, ఇది వేరే.
ఓజీ గ్లిమ్స్ ఎలా అనిపించాయి అన్న మీకు? రిలీజ్ లుక్స్ ఎలా అనిపించాయి?
సూపర్ పవన్ కళ్యాణ్ మరి సూపర్ పవర్
ఓకే, చాలా వరకు ఒక మాట వినిపిస్తుంది, అకీరా ఉన్నాడు సినిమాలో అంటున్నారు. అంటే ఇంకా అధికారికంగా రాలేదు, ఉంటే ఎలా ఉంటుందన్న?
ఉంటే ఇంకా ఫ్యాంటాస్టిక్. మరి అందరూ మరి ఎక్స్పెక్ట్ చేయను తెలుగులో మరి ఇంకా బీట్ చేయలేదు తెలుగు ఇండస్ట్రీలో, ఓన్లీ టాలీవుడ్ అయితే.
ఓకే అన్న, ఒక ఫ్యాన్ బాయ్ గబ్బర్ సింగ్ సినిమాలప్పుడు పేపర్ తీసిన అబ్బాయి ఇప్పుడు ఓజీ తీస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అన్న మీకు వేరియేషన్?
సుజిత్ మంచి మంచి డైరెక్టర్. ఫస్ట్ ఫిలిమే, సారీ సెకండ్ ఫిలిమే ఫ్యాన్ మూవీ తీశారు, బాగా తీస్తారు సినిమా అయితే బాగా హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది తప్పకుండా.
హరిహర వీరమల్లు ఎలా అనిపిస్తుంది అన్న మీకు? లుక్స్ కానీ, ధర్మం కోసం యుద్ధం కానీ, టైటిల్స్ ఎలా అనిపిస్తుంది?
సూపర్గా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ టైం దొరకకపోయినా సరే తన తన వంతు తన యాక్టింగ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, సూపర్గా ఉంటాయి.
అంటే
సంక్రాంతికి ఏది బెస్ట్ మూవీ అవుతుంది? సంక్రాంతికి గేమ్ చేంజర్ NBK ఉంది, సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ మూవీ ఉంది కదా.
Daaku Maharaj game changer.
వీళ్ళిద్దరితో కొద్దిగా పోల్చుకుంటే రామ్ చరణ్ పెద్ద హీరో కాబట్టి గేమ్ చేంజర్ కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
నాకు బాలకృష్ణ గారి హీరో మూవీ ఉంది కదా,
బాలకృష్ణ మూవీ అందాక రామ్ చరణ్ కొద్దిగా పెద్ద హీరో కదా బాలకృష్ణ పోల్చుకుంటే, క్రేజ్ ఉంది, ప్రజెంట్ ఫ్యాన్ బేస్ ఉంది.
క్రేజ్ క్రేజ్.
thanks.
Thank you.
Okay, thank you.